సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు.
మానసికంగా చేసేటువంటి మంత్రజపానికి ఉండే ప్రయోజనం ఏంటి? ఈ ప్రశ్నకి సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చేసే జపం మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి, బయటికి మంత్రం ఉచ్చారణ చేస్తూ చేసేటువంటి జపం. రెండవది ఉపాంశువుగా, అంటే చిన్నగా నోట్లోనే చెప్పుకుంటూ చేసేటువంటి జపం. మూడవది మానసికంగా చేసేటువంటి జపం. మంత్రశాస్త్రంలో ఈ మూడిటికి వేరే వేరే ఫలాలు చెప్పారు. అంటే మనం బయటికి ఉచ్చారణ చేస్తూ చేసేటువంటి మంత్రజపం కన్నా కూడా ఉపాంశువుగా, అంటే బయటికి మంత్రం వినిపించకుండా చేసేటువంటి జపం, దీనికి 100 రెట్లు ఎక్కువ ఫలం వస్తుందని చెప్పారు. అదే మానసికంగా చేసేటువంటి జపానికి 1000 రెట్లు ఎక్కువగా ఫలం వస్తుందని చెప్పారు. దీని వెనకాల ఉన్నటువంటి విజ్ఞానం ఏమిటి అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాము. ఇంతకు ముందు వీడియోల్లో మనం చెప్పుకున్నట్టు మన శరీరంలో పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది. అందులో వేగస్ నర్వ్ అని ఒకటి ఉంటుంది. అది మన మెదడు నుంచి ప్రారంభమయ్యి మన శరీరంలోని ప్రతి అవయవాన్ని అది తాకుతూ మన కాలు వరకు అది ఉంటుంది. దాన్ని మనం బ్రహ్మనాడి అని కూడా అంటాం. ఇది మనము నిద్రిస్తున్నప్పుడు మన శరీరం మొత్తాన్ని కూడా హీల్ చేస్తుందన్నమాట. అయినప్పటికీ మనం నిద్రించేటప్పుడు కూడా మనము స్వప్నావస్థలో ఉన్నప్పుడు అది పని చేయడానికి కొన్ని కొన్నిసార్లు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో అది ఒకసారి మొత్తం పని పూర్తి చేసిన తర్వాత మన శరీరం అంతా కూడా ఫుల్ హీల్ అయిపోతుంది. మర్నాడు పొద్దున లేచినప్పుడు చాలా ఈజీగా ఫీల్ అవుతాం. వెనక రోజు ఉన్నటువంటి స్ట్రెస్ అంతా కూడా మర్చిపోతాం. అదేవిధంగా మనం మానసికంగా చేసేటువంటి మంత్రజప ప్రభావము ఈ వేగస్ నర్వ్ మీద పడటం వల్ల ఈ వేగస్ నర్వ్ ఇంకా ఉత్తేజితమయ్యి ఇంకా బాగా పనిచేస్తుంది. తద్వారా మనకి స్ట్రెస్ రిలీఫ్ అనేది అవుతుంది. మన బ్రెయిన్ అంతా కూడా రిఫ్రెష్ అయిపోయి కొత్త బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి. మనము మానసికంగా మంత్రజపం చేసేటప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ఈ మంత్రాన్ని అనుసంధానం చేసుకుని నిదానంగా దీర్ఘంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తూ మంత్రజపం చేస్తూ ఉన్నప్పుడు వేగస్ నర్వ్ అనేది ఇంకా బాగా పనిచేయగలుగుతుంది. ఇంతకుముందు మనం నిద్రపోతున్నప్పుడు మన స్వప్నావస్థలో ఉన్నప్పుడు మనకి ఏవైతే మైండ్లో డిస్టర్బెన్సెస్ రావడం వల్ల వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేయలేకపోయిందో, కొన్ని కొన్నిసార్లు మనకి చెడు కలలు వచ్చినప్పుడు మర్నాడు పొద్దున్న లేచినప్పుడు చాలా డిస్టర్బ్డ్గా ఉంటాం. అదే మనకి మంచి కలలు వచ్చినప్పుడు మర్నాడు పొద్దున్న లేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇది నిద్రిస్తున్నప్పుడు మనం ఎటువంటి స్వప్నాలు కోరుకుంటే అటువంటి స్వప్నాలు రావు.
అది మన చేతిలో ఉన్నటువంటి విషయం కాదు. అదే మనం ధ్యానం చేయడానికి కూర్చున్నప్పుడు మాత్రం అంతా మన చేతిలో ఉంటుంది. మనము మనస్సుని కేంద్రీకరించి జపం చేస్తాం. ఉచ్ఛ్వాస నిశ్వాస పైన దృష్టి ఉంటుంది. కనుక మనకి ఎటువంటి లౌకిక వ్యవహారాలు కూడా మనసులోకి రావు, మైండ్లోకి రావు. తద్వారా వేగస్ నర్వ్ అనేటువంటిది ఇంకా బాగా పనిచేసి మన నర్వస్ సిస్టమ్ని కూల్ చేస్తుంది, మనలో స్ట్రెస్ అంతా కూడా తీసేస్తుంది అన్నమాట. సో మనం ఇలా మానసికంగా చేసేటువంటి మంత్రజప ప్రభావము మన మెదడు పైన, మన శరీరం పైన పడుతుంది. ఎందుకంటే చాలామంది వేగస్ నర్వ్ని ఒక కూలింగ్ సిస్టమ్ లాగా చెప్తారు. కానీ మనం ఎలా తెలుసుకోవాలంటే ఇది ఒక కమ్యూనికేషన్ సిస్టమ్. ఈ వేగస్ నర్వ్ అనేది మెదడుకి బాడీకి ఉండేటువంటి సంబంధాన్ని మనకు తెలియజేస్తుంది. మెదడు ఏం ఆలోచిస్తోందో అది శరీరానికి చెప్తుంది, శరీరం ఏం ఫీల్ అవుతోందో అది మెదడుకి చెప్తుంది. సో ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని మనము సమతుల్యం చేస్తున్నాము. తద్వారా మనము ఆధ్యాత్మికంగా ఇంకా ఉన్నతికి చేరడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇప్పుడు మనం మానసికంగా చేసేటువంటి మంత్ర జపం ఏదైతే ఉంటుందో దానివల్ల వేగస్ నర్వ్ అనేది ఇంకాస్త రిలీఫ్ ఫీల్ అవుతుంది. మంత్ర జపం వల్ల మన మెదడులో కొత్త న్యూరల్ పాత్వేస్ ఏర్పడతాయి. దీన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది, శాంతి పెరుగుతుంది మనసులో. వేగస్ నర్వ్ అనే నాడి మన శరీరంలోని సహజమైన కూలింగ్ సిస్టమ్ లాగా, అలాగే ఒక కనెక్టింగ్ కమ్యూనికేషన్ సిస్టమ్ లాగా కూడా పనిచేస్తుందని చెప్పుకున్నాం. మంత్ర జపం వలన ఈ నాడి ఉత్తేజితమై హృదయ స్పందన, మనస్సు, బుద్ధి అన్నీ కూడా శాంతిస్తాయి. శరీరం మనకి సడలిపోతుందన్నమాట. ఎన్నో ఆలోచనలు మన మనస్సుని అలసటకు గురి చేస్తూ ఉంటాయి. కానీ మానసికంగా చేసేటువంటి మంత్రజపం వల్ల ఆలోచనల భారం తగ్గి మనకు మనస్సు ఫోకస్ పెరుగుతుంది. ఇక ఈ మంత్రజపం ఎప్పుడెప్పుడు చేయొచ్చు అని అడిగితే, మనం ప్రయాణాల్లో ఉన్నప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు, ఏదైనా మీటింగ్ ఉన్నప్పుడు, బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నప్పుడు, లేదా విపరీతమైన భావోద్వేగంలో ఉన్నప్పుడు మనం మానసికంగా మంత్రం జపిస్తే మనము కంప్లీట్గా కూల్ అయిపోతాము. మనస్సు చెల్లాచెదురు కాకుండా ఒక ఏకాగ్ర దృష్టితోటి ఉంటుంది. జపం చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు డిస్ట్రాక్షన్స్ రావడం అనేటువంటిది చాలా సహజం. కానీ మంత్రం మీద మళ్ళీ మళ్ళీ మనసుని పెట్టడం వల్ల నిలకడగా మనశ్శాంతి అవుతుంది. దీన్ని కొద్ది రోజులు ప్రాక్టీస్ చేయడం వల్లనే మనము తేడా చూడగలుగుతాము. మనలో అంతఃప్రజ్ఞ పెరుగుతుంది, ఇంట్యూషన్ పెరుగుతుంది, ఆనందం, ఓర్పు మన జీవన విధానంలో సహజమైపోతుంది. మనం ఎదుగుతున్న కొద్దీ ఈ మంత్రం కూడా రూపాంతరం చెందుతూ ఉంటుంది. అదే అసలైనటువంటి మానసిక మంత్రజప మహిమ అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మంత్రం జపం చేసేటప్పుడు మనలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని మనసుకి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి కూడా. సో అటువంటప్పుడు వీటిని మనం కస్టమైజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ కస్టమైజేషన్ అదంతా కూడా ఎలా తెలుస్తుంది అని అంటే, ఎవరైనా దీంట్లో బాగా పరిశ్రమ చేసినటువంటి వాళ్ళు, బాగా తెలిసినటువంటి వాళ్ళు, విషయం తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి మీకు దగ్గరలో గురువుగారులు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఆ మంత్రాన్ని ఎలా కస్టమైజ్ చేసుకోవాలి, అలాగే మీ మనసుకి తగ్గట్టుగా, మీ స్వభావానికి తగ్గట్టుగా ఏ మంత్రాన్ని చూస్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు మీకు మార్గదర్శనం చేస్తారు. తద్వారా మీరు మంత్ర జపము నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ మీ మనస్సులో ఒత్తిడిని తగ్గించుకుని జీవితంలో మరింత ఉన్నతికి ఎదగచ్చు. మంత్రం మీ మనసుకి ఒక అంతరంగ దిక్సూచి లాంటిది. దానిని సతతం అభ్యసిస్తే మీరు మాత్రమే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం కూడా మారిపోతుంది మీరు చూసేటువంటి దృష్టికోణంతో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీరు కొత్తగా నేర్చుకున్నటువంటి విషయాలు ఏమిటి అనేవి కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందితో షేర్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, తప్పకుండా జాయిన్ అవ్వండి. తొందరలో మరో వీడియోతో కలుద్దాం. శ్రీమాత్రే నమః.